ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే చేపల వేటకు వచ్చాం పొద్దు పొద్దుగల. చూడండి, మాకైతే పుచ్చ చేప పడింది.
తప్పి తప్పిగా
చూడండి పుచ్చ చేప ఎలా ఉందో.
అటు తిప్పు ముందరికి.
మా వాడు తప్పిస్తున్నాడు చేపని.
ఫోన్ చేయరు, ఈ వీడియోలు తర్వాత తీసుకున్నారా?
కృష్ణానదిలో ఎక్కువ శాతం పుచ్చలే ఉంటాయి అత్యధికంగా. వలలు కూడా ఎక్కువ పడేది పుచ్చలే. ఇవి తినడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. ఇలాంటి వీడియోలు చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి,
ఇంకొక పుచ్చ పడ్డది ఫ్రెండ్స్ మాకి. చూడండి ఎలా ఉందో పుచ్చ.
వీడియో చూడడానికి బాగుంటుందని ఓన్లీ చేప పడే మాత్రం కాడికే వీడియో తీశాను, మొత్తం తీయలేదు, బోరింగ్గా ఉంటుందని. చూడండి, ఇంకో పుచ్చ పడింది మాకు.
మన ఛానల్ అయితే వాచ్ అవర్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం.
ఓ సిగ్గుపడతాయి అమ్మ.
రెండు పుచ్చలు పడ్డాయి ఫ్రెండ్స్ మాకి.
అది కూర్చారా?
చూడండి, ఒకటి తప్పిస్తున్నాడు. మన ఛానల్ అయితే four thousand watch hour complete అయిపోయింది. ఇంకా సబ్స్క్రైబర్స్ రాలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. చూడండి ఇంకోటి పడ్డది. ఇంకొక పుచ్చ పడ్డది ఫ్రెండ్స్ మాకి. చూడండి ఎలా ఉందో. మన ఛానల్ అయితే వాచ్ అవర్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా సబ్స్క్రైబర్స్ రావాలి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగురా ఏంది చూడండి, రెండు పుచ్చలు అయితే పడ్డాయి మాకు ఇప్పటికి. ఎలా ఉన్నాయో చూడండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, రెండు రౌటర్లు పడ్డాయి ఫ్రెండ్స్ మాకు ఈరోజు. మన ఛానల్ అయితే వాచ్ అవర్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా సబ్స్క్రైబర్స్ రావాలి వన్ హండ్రెడ్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి పుచ్చలు రౌటర్లు ఎలా ఉన్నాయో.